ఏబీ బర్ధన్ నగర్ పేద ప్రజలందరికీ ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలి.
బర్ధన్ నగర్ కాలనీ వాసులందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వాలి. తక్షణమే మౌలిక వసతి సదుపాయాలు కల్పించాలి. అర్హులైన వారందరికీ బర్ధన్ నగర్ కాలనీ జీవో 30 ప్రకారం పట్టాలు మంజూరు చేయాలి.
Welcome to Politikos media. Pendurthi నియోజకవర్గంలోని బర్ధన్ నగర్లో ఏళ్ల తరబడి నివాసం ఉంటున్న పేద ప్రజలకు నివాస స్థలాలకు సంబంధించి ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలని కోరుతూ విశాఖ కలెక్టరేట్ వద్ద ప్రజా పరిష్కార వేదికలో సిపి ఆధ్వర్యంలో వినతి పత్రం సమర్పించారు. సో మన దగ్గర కొందరు అక్కడ గ్రామస్తులు, నివాసితులు ఉన్నారు. వారిని అడిగి మనిషి తెలుసు. చెప్పండి సార్, ఏంటి మీరు ఇవాళ ఏదైతే పట్టణంలో పెందుర్తి నియోజకవర్గంలో నివసిస్తున్న పేద ప్రజల కోసం వినతి పత్రం సమర్పించారు, ఏంటి ఆ విషయం?
పెందుర్తి మండలం పరిధిలోనండి చినముషిడివాడ సర్వే నెంబరు 184, 185, 186లో దళితులు, వెనుకబడిన తరగతులు, దినసరి వేతనం చేసుకునే వాళ్ళు, భవన నిర్మాణ కార్మిక రంగంలో పనిచేసే దినసరి కూలీలు, వీళ్ళంతా దాదాపు 10 సంవత్సరాల నుండి ఆ ప్రభుత్వ భూమి గయాల్లో ఇల్లు నిర్మించుకొని ఉన్నారు. ఊరిపాకలు, దానికి విద్యుత్ లేదు, రహదారులు లేవు, ఎటువంటి మౌలిక సదుపాయాలు లేవు. జీవీఎంసీ అధికారులతోటి పోరాడి పోరాడి పోరాడితే ఒక 4 బోర్లు వేశారు, దాంతోనే జీవనం సాగిస్తున్నారు. వీరందరూ ధనవంతులు కాదు, వెనుకబడిన తరగతులు, దళితులు, అలాంటి పేదలు. 10 సంవత్సరాల నుండి అక్కడ ఉంటున్న మహాప్రభు అని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టాలు ఇవ్వటం లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జీవో నెంబర్ 30 ద్వారా 10 సంవత్సరాల నుండి ప్రభుత్వ స్థలాలు గయాల్లో ఇల్లును ఏర్పాటు చేసుకున్నటువంటి పేదలు ఎవరైనా ఉంటే దరఖాస్తులు పెట్టుకోండి, ప్రభుత్వం అర్హులను జాబితా తయారు చేసి ఇళ్ల పట్టాలు మంజూరు చేస్తామన్న నేపథ్యంలో ఈరోజు ఈ పేదలందరూ జాయింట్ కలెక్టర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించారు. మేము సిపిఐ తరఫున విజ్ఞప్తి చేసేది రాష్ట్ర ప్రభుత్వానికి, విశాఖ నగరం చుట్టుపక్కల ఉన్నటువంటి విలువైన ప్రభుత్వ భూములు వేల ఎకరాలు, కొన్ని వందల కోట్ల ఎకరాల భూములు కబ్జాకు గురైనాయి. వాటిని మీరు ఎలాగో స్వాధీనం చేసుకోవట్లేదు. కనీసం 10 సంవత్సరాల నుండి పేద ప్రజలు ప్రభుత్వ భూమిలో ఇల్లు నిర్మించుకున్నారు. వీళ్ళకి ఈ జీవో నెంబర్ 30 ప్రకారం విచారణ చేసి అర్హుల జాబితా తయారు చేసి ఇప్పుడైనా పట్టాలు మంజూరు చేస్తే తెలుగుదేశం ప్రభుత్వం తాలూకా పేరు ప్రఖ్యాతులు చెప్పుకొని ఈ 150 మంది జీవనం సాగిస్తారని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అటువైపు ఆలోచన చేసి సానుకూలంగా స్పందించి వీళ్ళకి పట్టాలు మంజూరు చేయాలనేది మేము సిపిఐ తరఫున 20 లక్షల జనాభా కలిగిన విశాఖ జిల్లా తరఫున ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
చెప్పండి, మీరు ఎన్నేళ్ళుగా అక్కడ నివాసం ఉంటున్నారు, ఏంటి అక్కడ పరిస్థితి?
10-12 సంవత్సరాల నుంచి ఉంటున్నామండి అక్కడని. అసలు మౌలిక సదుపాయాలు అయితే ఏమీ లేవండి.
మేము ఉంటున్న చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, చదువుకున్న పిల్లలు, కాలేజ్ చదువుకున్న పిల్లలు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నామండి. అక్కడ పాములు, చెట్లు వల్ల ఇబ్బందులు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లు లేవు, ముఖ్యంగా కరెంటు సదుపాయం అయితే మాకు లేదండి. ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాము, ఇళ్ల పట్టాల కోసం మంజూరు చేయడానికని వచ్చాం. అప్లై చేసాం. మా సిపిఐ నాయకులతో పాటు వాళ్ళు మమ్మల్ని తీసుకొని ఇక్కడికి వస్తే వాళ్ళకి వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. తర్వాత చాలా ఇబ్బందులు అయితే పడుతున్నాం అండి పిల్లలతోని. గర్భిణీ స్త్రీలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, చదువుకున్న పిల్లలు ఉన్నారు. అంగన్వాడీలు కూడా ఏ సదుపాయాలు, అసలు మౌలిక సదుపాయాలు అంటూ ఏమీ లేవండి. ఒక మంచినీటి బోరు తప్ప ఇంకేమీ లేవండి.
మరి మీకు తాగడానికి నీరు ఇప్పుడు వేసవకాలం కదా, మరి తాగడానికి ఎలా అత్యవసర పరిస్థితి?
వచ్చినప్పుడు మా నైట్ టైము కొంతమంది, పొద్దున్న కొంతమంది అలాగా అడ్జస్ట్ చేసుకొని జీవనం సాగిస్తున్నాం అండి. జీవీఎంసీ వాళ్ళు ట్యాంక్ పంపిస్తున్నారు అంతే. ఒకటి
సో మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
మాకు మౌలిక సదుపాయాలు ప్లస్ పిల్లలు చదువుకోవడానికి ఎడ్యుకేషన్ పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నామండి. చిన్న చంటి పిల్లలతో ఉన్న వాళ్ళు ఉన్నారు, దానికోసం కరెంట్లు. తర్వాత మా అరుగులైన వాళ్ళందరూ మేము అందరం కూలి పనులు చేసుకుంటే వెళ్తామండి. పొద్దున్న వెళ్ళిపోతే సాయంత్రం వస్తున్నాం. దానివల్ల అంటే ఇళ్ళ పనులు చేసుకునే సిమెంట్ పని వాళ్ళు, డైలీ లేబర్ వాళ్ళే ఉన్నారు అక్కడ. దానివల్ల చాలా ఇబ్బందులు అయితే పడుతున్నాం మేము.
మీరు చెప్పండి అమ్మా, మీరు ఎన్నేళ్ళుగా ఉంటున్నారు?
గత 10 సంవత్సరాలుగా బర్ధన్ నగర్ కాలనీలో ఉంటున్నామండి. మాకు మౌలిక సదుపాయాలు ఏమీ లేవు, రోడ్లు లేవు, కరెంట్లు లేవు, ఏ సదుపాయాలు లేవు. చాలా మందికి అక్కడ కరెంట్లు లేక పాములు కరిసేసి చేతులు ఇరిగిపోయి పిల్లలు చాలా అవస్థ పడుతున్నారు. అసలు స్కూల్కి వెళ్ళడానికి కూడా సదుపాయం లేదు, ఎటువంటి సదుపాయం. మాతో పాటు పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఎవరిని అడిగినా ఎవరు ఏమీ చేయట్లేదు. అందుకని వినతి పత్రం ఇవ్వడానికి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాము. మాకంటూ ఏదైనా చెయ్యాలంటే ప్రభుత్వమే చెయ్యాలి, వాళ్ళే పట్టించుకోకపోతే ఎవరితో చెప్పుకోవాలో తెలియక ఇప్పుడు ఈ రోజుకి ఇక్కడికి వచ్చాం. అది
మరి ఓట్లు ఆడడానికి మీ దగ్గరికి ప్రజాప్రతినిధులు వస్తారు కదా,
అప్పుడు చాలా మంది వస్తున్నారండి, దేవుళ్ళ మీద కూడా ఒట్లు వేసేస్తున్నారు, ఏమీ చేయట్లేదు, అంతవరకే చేస్తున్నారు, తర్వాత వెళ్ళిపోతున్నారు. అప్పటి వరకే జనం గుర్తొస్తారు, అప్పటి వరకే దేవుడు గుర్తొస్తాడు, తర్వాత ఎవరు గుర్తురారు. అందుకని ఏమీ చేయడం లేదు. అందరూ మాకు మాట ఇచ్చి వెళ్ళిపోయిన వాళ్ళే తప్ప అడిగిన తర్వాత ఏదో ఒడ్డు దాటిపోతే ఏదో అంటారు కదా, అలా చేస్తున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నామండి. పిల్లలు అయితే ఇంకా ఇబ్బంది పడుతున్నారు. కరెంట్ లేక చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది. చాలా మంది పాములు కరిసేసి కూడా ఉన్నారు. పేదవాళ్ళకే చూడకపోతే ఇంకెవరికి చూస్తారు అనేది ఏమీ అర్థం కావడం లేదు. అందుకని ఇక్కడికి వచ్చామండి.
కొండ ప్రాంతం కదమ్మా, చీకటి చాలా భయంగా ఉంటుంది.
భయంగా ఉంటుంది కాబట్టే ఎక్కని గడపలేదు, ఎక్కని ఆఫీసర్ దగ్గరికి వెళ్ళడం కూడా లేదండి. చాలా మంది దగ్గరికి వెళ్ళాం, చాలా అడిగాం. అంటే ఇలా కాగితాలు తీసుకోవడం, పడేయడం అలా చేస్తున్నారు. కానీ భూ కబ్జాదారులు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఏమీ చేయట్లేదు. పేదోళ్ళకే సిదిమీసి ఇచ్చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది తెలియదు. మా బాధ కోసం మేము మా నాయకులతో ఇక్కడికి వచ్చామండి.
మీరు చెప్పండి అమ్మా, ఎంతకాలంగా ఉంటున్నారు?
మేము అక్కడ 10-12 ఏళ్ళ నుంచి ఉన్నామండి. 150 కుటుంబాలు. మీరు అడిగినట్టు చాలా పదే ఓట్లప్పుడే మేము గుర్తొస్తాం, అయిపోయిన వెంటనే ఇంక మేము గుర్తురామండి. ఆవిడన్నట్టు ఓట్లు వేసేస్తారు, తర్వాత మేము వెళ్తే మేము ఎవరో కూడా తెలీదు, ఎందుకంటే మాతో అవసరం తీరిపోయింది కదండి. అప్పుడు వరకు మాత్రం అమ్మ మీ ఇదా మేము ఇదే పదవిలోకి రాగానే మీకు కావాల్సిన అవసరాలన్నీ తీరుస్తామని. కానీ ఎంతో మంది బాత్రూములు లేక ఎంత ఇబ్బంది పడుతున్నాం ఇంక మాటల్లో చెప్పలేమండి. పిల్లలకైతే ఇక్కడ కనీసం మేము రోడ్డుకి వెళ్ళాలన్నా నిత్యావసర వస్తువులు కావాలన్నా 3 కిలోమీటర్లు నడిచి వెళ్ళాలండి, అంత దూరం. ఏ రాత్రి ఎవరికి ఏం బాగోపోయినా కూడా ఇబ్బంది పట్టమే తప్పించి మా ప్రాణాలకు కానీ మాకు కానీ అసలు రక్షణ లేదండి. దయచేసి ఇప్పటికైనా ఈ ప్రభుత్వమైనా మమ్మల్ని ఆదుకుంటుందని నమ్ముతున్నాము. కానీ ఫస్ట్ నుంచి మా వెనక నిలబడి ఇక్కడి వరకు నడిపించింది సిపిఐ పార్టీ అండి. అలాగే ఇక నెక్స్ట్ వచ్చిన ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం ఖచ్చితంగా మాకు సాయం చేయాలని కోరుకుంటున్నామండి. ఇప్పుడు జీవే ఏదో 30 ఏదో ఇచ్చేసారు కదా, దాంట్లోనైనా మమ్మల్ని కొంచెం ఇచ్చేసి మాకు సాయం చేస్తే బాగుంటుందండి.
అంటే ఈ జీవో 30 ప్రకారం పేద ప్రజలకు ఏదైతే ఇళ్ల పట్టాలు మంజూరు చేస్తున్నారో అందులో మీరు అడుగుతున్నారు.
అవునండి, అందులో అడుగుతున్నాం.
ఏమన్నారు కలెక్టర్ గారిని కలిసారు?
కలెక్టర్ గారు ఇచ్చాము, చెప్తామమ్మా అనేసి అన్నారండి, అంతే.
చెప్పండి అమ్మా, మీరు ఎంతకాలంగా నివసిస్తున్నారు, ఏంటి మీ సమస్య అక్కడ?
మేము అక్కడ 10 సంవత్సరాల నుంచి నివసిస్తున్నామండి. 10 సంవత్సరాల నుంచి నివసిస్తున్నాం. అక్కడ కార్పొరేషన్ ఎలక్షన్లు అవుతాయి కదండి, అప్పుడైతే సేనాపతి వసంత గారు వచ్చారు. అమ్మ నన్ను గెలిపించండి, మీకు కరెంటు స్తంభాలు తీసుకొని వస్తానని చెప్పారండి. ఇప్పుడు వరకు అయితే కరెంటు స్తంభాలు తేలేదు. చిన్నపిల్లలు ఉన్నారు, గర్భిణీ స్త్రీలు ఉన్నారు, చాలామంది ఉన్నారండి. ఎంతో భయంకరమైన కొండ ప్రాంతాల్లో ఉన్నాము. పాములు అయితే నాగుపాములు ఇళ్లల్లోకే వచ్చి ఉంటున్నాయండి. చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఓట్ల కోసమే వచ్చి మమ్మల్ని ఓటేసిన తర్వాత మాకు ఇప్పుడు వరకు కరెంటు కానీ ఏ సదుపాయాలు కూడా కల్పించలేదండి. దయచేసి ప్రభుత్వం గుర్తించి పేద ప్రజల కోసం మేము ఇళ్ళ పనులు చేసుకున్నాం, సిమెంట్ పనులకు వెళ్ళేవారమండి. అక్కడ మా కోసం గుర్తు పెట్టుకొని ఒకసారి వచ్చి కరెంట్లు ఇల్లు పట్టాలు ఇచ్చి మాకు సౌకర్యాలు కల్పించాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
అక్కడ వైద్య సదుపాయం అది అందుబాటులో ఉందమ్మా?
లేదండి, వైద్య సదుపాయం కూడా అక్కడ లేదు. ఇప్పుడు 3 కిలోమీటర్లు దాటితే కానీ ఏవీ లేవండి, ఏ సౌకర్యాలు లేవు.
మాకు ఏ సౌకర్యం, కనీసం నిత్యావసర వస్తువులు కావాలన్నా అంత దూరం వెళ్ళాలి.
నిత్యావసర వస్తువులు కావాలన్నా సరే రోడ్డుకే వెళ్ళాలండి.
మరి ఇప్పుడు ఏ అర్ధరాత్రి ఏ పాము లేకపోతే ఏదో కరిచింది అనుకోమ్మా, అప్పుడు ఏంటి పరిస్థితి?
అర్ధరాత్రి పాము కరిచినా చచ్చిపోవడం తప్పితే ఏ నాదుడు వచ్చి తీసుకెళ్లే ప్రయత్నం లేదండి అక్కడ. మాకు మేమే వైద్యం చేసుకొని చచ్చిపోవాలి అక్కడ.
మీరు చెప్పండి, ఏంటి అక్కడ సమస్య, ఎంతకాలంగా మీరు అక్కడ?
గత 10 సంవత్సరాలు బట్టి అక్కడ కూలీ నాలీ చేసుకొని మేము ఎంతగానో అక్కడ ఉంటున్నామండి. అయితే ఈ 10 సంవత్సరాలు బట్టి కూడా మా తరపున సిపిఐ నాయకులు ఎంతగానో మరి కష్టపడి పోరాటం చేస్తున్నప్పటికి కూడా కొంతమంది నాయకులు అక్కడ ఏంటంటే కరెంట్లు, ఇంటి పట్టాలు, అక్కడికి సంబంధించినటువంటి కొళాయిలు అవ్వచ్చు, రోడ్లు అవ్వచ్చు, ఏదైనా అవనివ్వకుండా చేస్తున్నారండి. అయితే దీనిని మేము కలెక్టర్ దృష్టికి తీసుకుని వచ్చాం. జీవో నెంబర్ 30 ప్రకారం మాకు రావాల్సినటువంటి ఆ స్థలం 60 గజాల్లో మాకు ఇచ్చి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటుందని మేము ఎంతగానో కోరుకుంటున్నామండి. ఎందుకంటే అక్కడ చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఎలాగంటే అక్కడ ఒక్కబెట్టేస్తుందండి, కరెంట్లు లేవు, పడుకోలేము, పాములు వచ్చేస్తుంటాయి, తేళ్ళు వచ్చేస్తుంటాయి. అలా ఆ విధంగానే ఎన్నో ఇబ్బందులు పడుతున్నామండి. ఒక రోడ్ల సదుపాయం లేదు, స్త్రీలు, గర్భిణీ స్త్రీలు ఎంతో చాలా ఇబ్బంది పడుతున్నామండి. ప్రభుత్వాన్ని మేము కోరుకున్నది ఏమిటంటే ఈ కూలీ నాలి చేసుకున్న ఈ ప్రజలకి ఒక స్థలాన్ని ఏర్పరిచి వాళ్ళు ప్రభుత్వం ఎంతగానో మరి మా పట్ల ఒక దయనీయ కనికరాన్ని చూపించి మాకు ఆ ఇళ్ల పట్టాలు ఇచ్చి ఆ స్థలాన్ని మాకు కేటాయించాలని సిపిఐ నాయకుల తరపున మేము ఈ దినాన్ని మేము కోరుకుంటున్నామండి.
ఏదైతే పెందుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి బర్ధన్ నగర్లో దాదాపు 10 ఏళ్లుగా అక్కడే పూరి గుడిసెలు వేసుకొని ప్రభుత్వ స్థలంలో నివసిస్తూ ఉన్నామని, ఈ గ్రామాలకి కనీస మౌలిక సదుపాయాలు కూడా లేవని, ఈ కొండ ప్రాంతం కావడంతో చీకటైతే బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నామని వీరంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వంలో జీవో నెంబర్ 30 ప్రకారం ప్రభుత్వ భూముల్లో ఉన్న వారికి ఇళ్ల పట్టాలు కేటాయిస్తామని చెప్తున్నారు. ఆ విధంగా తమకు కూడా స్థానికంగానే పట్టాలు కేటాయించి తమను ఆదుకోవాలని వీరంతా కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Visakha నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.